ఆ దేవాలయంలోకి పురుషులు వెళ్లాలంటే చీర కట్టుకోవాల్సిందే, పువ్వులు కూడా పెట్టుకోవాల్సిందే. ప్రతి ఏడాది కేరళలోని కొల్లం జిల్లాలో ఉన్న kottankulangara శ్రీదేవి ఆలయంలో ప్రత్యేకమైన ఉత్సవాలు జరుగుతాయి. ఆ ఉత్సవాన్ని చేసేందుకు కేరళ నలుమూలల నుంచి భక్తులు విచ్చేస్తారు. అయితే ఈ ఉత్సవంలో ఆ దేవి ఆలయంలోకి పురుషులు అడుగు పెట్టాలంటే స్త్రీల వేషధారణలో మాత్రమే వెళ్ళాలి. మరి ఈ పండుగను పది నుంచి పన్నెండు రోజులు నిర్వహించుకుంటారు. ఇక పురుషుల వయస్సుతో సంబంధం లేకుండా స్త్రీలుగా చీర కట్టుకొని, బొట్టు పెట్టుకొని, పువ్వులు పెట్టుకొని ఆ దేవతని ఆరాధించడానికి వెళ్తారు. ఐదు ఒత్తులతో దీపాలను వెలిగిస్తారు. ఇలా చీర కట్టుకొని పూజ చేసే సాంప్రదాయం ఈనాటిది కాదు, దశాబ్దాలుగా ఆ గుడిలో అదే జరుగుతుంది. దీని వెనుక ఒక కథ కూడా ఉంది. ఎన్నో ఏళ్ల క్రితం ఆ ప్రాంతంలో చిన్న రాయిని ఆవుల కాపరుల దేవతగా పూజించేవారట. ఆ దేవత కోసం తాము కూడా ఆడపిల్లల వేషం వేసుకొని ఆ రాయి చుట్టూ ఆడుకునేవారట. ఒకరోజు ఆ దేవి ఆ రాయి నుండి ప్రత్యక్షమైందని అంటారు. ఇక అప్పటి నుంచి ఆ రాయి దగ్గరే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆవుల కాపరులే పురుషులు స్త్రీ వేషధారణలుగా వేసుకుని దేవతకు నైవేద్యం సమర్పించడం, దీపం వెలిగించడం వంటివి చేయడం మొదలుపెట్టారు. మరి ఈ ఆలయంలోకి లింగ మార్పిడి చేసుకున్న ట్రాన్స్జెండర్లు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. ఇక సాధారణంగా మగవారు మీసం, గడ్డం వంటివి పూర్తిగా షేవ్ చేసుకుని, మేకప్ వేసుకుని, రంగురంగుల చీరలు కట్టుకుని, పువ్వులు పెట్టుకుని అక్కడికి వస్తారు. వారిని చూసేందుకు ఎంతోమంది పర్యాటకులు ఆ గుడికి వస్తూ ఉంటారు. మగవారు వేసుకునే చీరలు, నగలు చాలా చాలా అందంగా ఉంటాయి. అవి అందరికీ చాలా నచ్చుతాయి. పదేళ్ల కంటే తక్కువ వయసు ఉన్న అబ్బాయిలు అమ్మాయిలాగే దుస్తులు ధరించి దీపాలను పట్టుకొని నడుస్తారు. అలా మగవారు చీరలు కట్టుకొని దేవతను పూజించడం వల్ల వారికి పాపాల నుండి విముక్తి లభిస్తుందని, అప్పుల బాధ కూడా తీరుతాయని నమ్ముతారు. ఉదయం తెల్లవారుజామున రెండు నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ఆలయం తెరిచే ఉంటుంది. ఈ ఆలయానికి దగ్గరలోనే బ్యూటీషియన్లను గుడిసెలు వేసుకుని తాత్కాలికంగా ఉంటారు. ఎందుకంటే పురుషులకు దుస్తులు ధరించడంలో సహాయపడడం, వారికి మేకప్ వేయడం వంటివి చేయడం ద్వారా మీరు డబ్బులు సంపాదిస్తారు. ఇక సాధారణంగా మగవారు ఆడవాళ్ళ చీరలు కట్టుకుని రోడ్డు మీదకి వస్తే అందరూ నవ్వడం వంటివి చేస్తారు. కానీ ఈ ఆలయం చుట్టుపక్కల అలాంటివి కనపడవు. చీర కట్టుకున్న మగవారిని ఎంతో గౌరవిస్తారు. వారు దేవతని పూజించి వచ్చాక వారిని ఎంతో గొప్పగా చూస్తారు. ఆ ఇంట్లోనే స్త్రీలు వీలైనప్పుడు కేరళలోని ఆలయానికి వెళ్ళి చూడండి. ముఖ్యంగా పండగ సమయంలో వెళ్తేనే ఈ మగవారి వేషధారణలు కనిపిస్తాయి.